మన దేశంలో అత్యంత సంపన్నుడు ఎవరంటే ఎవరికైనా ముందుగా గుర్తొచ్చేది అంబానీ ఫ్యామిలీనే. అందులో రిలయన్స్ ఇండస్ట్రీ అధినేత ముఖేష్ అంబానీ ఫ్యామిలీ దేశంలోనే అత్యంత సంపన్నమైన కుటుంబమని అనేకసార్లు ప్రూవ్ అయింది. ప్రతి ఏడాది విడుదలయ్యే ఫోర్బ్స్ జాబితా కూడా ఇదే విషయాన్ని చెబుతుందట. ఇప్పుడప్పుడే ముఖేష్ను టచ్ చేసే శ్రీమంతుడు పుట్టుకు రావడం కష్టమే అనే టాక్ ఉంది. అయితే ముంబైలో సెటిల్ అయిన గుజరాతీ కుటుంబానికి చెందిన మన తెలుగు నేలపై ఉన్న దేవుళ్ళంటే ఎంతో ఇష్టం. ముఖేష్ అంబానీకి తిరుమల కొండపై కొలువైన శ్రీనివాసుడంటే అపారమైన భక్తి. ఏ వ్యాపారం మొదలుపెట్టినా, ఏ కొత్త వ్యాపారానికి సంబంధించిన ఆలోచన వచ్చినా ఆయన ముందు శ్రీవారిని దర్శించుకొని వెళ్తూ ఉంటారు. ఏడాదికి కనీసం రెండు మూడు సార్లైనా తిరుమలకు వస్తుంటారు. ఇక ముఖేష్ అంబానీ శ్రీమతి నీతు అంబానీకి హైదరాబాద్ బల్కంపేట ఎల్లమ్మ టెంపుల్ అంటే ఎంతో భక్తి. నగరానికి ఎప్పుడు వచ్చినా, ఏ పని మీద వచ్చినా ఆమె ఖచ్చితంగా బల్కంపేట ఎల్లమ్మను దర్శించుకొని వెళ్తూ ఉంటారు. ఆ మధ్య వచ్చినప్పుడు ఎల్లమ్మకు సాంప్రదాయబద్ధంగా బోనం కూడా సమర్పించి దేవతపై తనకున్న భక్తి ప్రవత్తులను చాటుకున్నారు ముఖేష్ సతీమణి. మొన్న ఈ మధ్య ముంబై ఇండియన్స్ మ్యాచ్ కోసం హైదరాబాద్ వచ్చిన ఆమె ముందుగా ఎల్లమ్మ దర్శనం చేసుకున్న తర్వాతే మ్యాచ్కు వెళ్లారు. మొత్తానికి దేశంలోనే అపర కుబేరుడుగా గుర్తింపు తెచ్చుకున్న ముఖేష్ కుటుంబానికి మన తెలుగు నేలపై ఉన్న దేవుళ్ల దీవెనలు దండిగా ఉన్నాయని అనిపిస్తోంది.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.